దోపిడీ పార్టీల యొక్క అరాచకాలకు అంతం పలకాలనే లక్ష్యంతో చాలామంది నాయకులు బీసీవై పార్టీతో కలిసి పనిచేయడానికి ముందుకొస్తున్నారు. అందులో ప్రధానంగా ఈరోజు అధికార పార్టీలో ఉంటూ, అధికార పార్టీలో ఉండి పదవులు తీసుకునే అవకాశం ఉన్నా లేదా మరొక రకంగా రాజకీయంగా ఎదిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ పార్టీలు కేవలం బీసీలను మనల్ని ఉపయోగించుకుంటారు తప్ప ఈ రాష్ట్రానికి కానీ రాష్ట్రంలో ఉన్న బహుజనులకు కానీ ఎటువంటి మేలు జరగదు అనే ఆలోచనతోటి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ మార్పు కావాలి అనే ఆలోచనతోటి, ఆ లక్ష్యంతో ఈరోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి BCY Party లక్ష్యాలు ఆశయాలకు అనుగుణంగా పనిచేయడానికి బీసీవై పార్టీలో జాయిన్ అయిన చక్రధర్ గౌడ్ గారిని మనందరి తరపున అభినందిస్తూ, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో BCY Party.